Fibruary పన్నెండవ తారీఖు బుధవారం రోజున చాలా శక్తివంతమైనటువంటి మాఘ pournami రానుంది. ఈ pournami రోజున కేవలం ఇది ఒక్కటి thinte chalu, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. గంటలోనే మంచి ఫలితం కలుగుతుంది. అలానే కోట్లు సంపాదించడానికి మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అయితే ఈ శక్తివంతమైనటువంటి pournami రోజున మరి ఏది thinte ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి pournami రోజున ఏది తినాలి అంటే గనక మనం మర్చిపోకుండా కొన్ని అంటే కొన్నింటిని తినటం వల్ల కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో మంచి ఫలితం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఈ మాఘ pournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. మాఘ pournami రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా, ప్రతి పూజ కూడా ఎంతో ఫలితాన్ని అంటే ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అయితే మాఘ pournami అనేది ఈసారి బుధవారంతో కలిసి వచ్చింది. శుక్లపక్షంలో మాఘ మాసంలో కుంభమేళలో వచ్చినటువంటి pournami. ఈ pournami అంటే పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ pournami రోజున వారిని పూజించటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రం ఉన్నా సరే పారిపోతుంది. కోట్లు సంపాదించేటటువంటి ఎన్నో మార్గాలను కూడా వీరు అంటే ఎన్నో మార్గాలు తెరుచుకొని సంపాదిస్తూనే ఉంటారు. అయితే మాఘ pournami రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అందులో ముఖ్యంగా పితృదేవతలను పూజించడం మర్చిపోవద్దు. పితృదేవతలను పూజించటం కానీ, పితృదేవతల పేరు మీద దాన ధర్మాలు చేయటం కానీ, నదీ స్నానం ఆచరించటం కానీ తప్పకుండా చేయాలి. ఇలా నదీ స్నానం ఆచరించడం, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడం వంటివి మనం చేస్తే గనక ఇంట్లో ఎలాంటి దోషాలు ఉండవు. అంటే ఇంట్లో దృష్టి దోషం వంటివి ఉండవు. అలానే పెద్దల యొక్క ఆశీస్సులతో పిల్లలు కూడా మొండిగా ప్రవర్తించరు, చెప్పిన మాట వింటారు. భార్య భర్తల మధ్య ఉండేటటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషం అనేది నెలకొంటుంది. ఈ pournami రోజున పరమేశ్వరునికి అభిషేకం చేయాలి. పరమేశ్వరుణ్ణి అభిషేకించి పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి బిల్వదళాన్ని సమర్పిస్తే గనక ఖచ్చితంగా దరిద్రమైనటువంటి బాధలు, ఘోరమైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు, దృష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క pournami రోజున మర్చిపోకుండా ఇది ఒక్కటి thinte, అంటే ఈ ఒక్క ఆకుని thinte సరిపోతుంది. కొన్ని రకాల ఆకులకి చాలా శక్తి ఉంటుంది. చెట్లు అనేవి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. ఆ చెట్ల ఆకులకి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కొన్ని రకాల చెట్లు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ముఖ్యంగా pournami రోజుల్లో ఆ చెట్ల దగ్గర చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అవి కటిక దరిద్రాన్ని తొలగింపజేస్తాయి, అష్ట ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాయి. కనుక చెట్లు చాలా పవిత్రమైనటువంటివి, చెట్లు ఎంతో శక్తివంతమైనటువంటివి. ఇక ఈ pournami రోజున మరి ఏమి thinte మన మన అంటే ఒంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ pournami రోజున ఐదు తులసి ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని తినడం వల్ల మంచి ఫలితం అనేది లభిస్తుంది. మర్చిపోకుండా మాఘ pournami రోజున తులసి ఆకులను తినండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.